వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్లు లీడ్ రోల్స్లో రూపొందించిన ప్రతిష్టాత్మక చిత్రం త్రిబుల్ ఆర్ ద్వారా తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ప్రపంచ స్థాయి oscar అవార్డు వరకు వెళ్లిన మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం keeravani. తెలుగు వాళ్ళు గర్వపడే విధంగా అనేక వేదికలపై ఆయన ప్రదర్శనలు చూసాం ఇప్పటివరకు. అయితే అలాంటిదే మరొక అరుదైన అవకాశాన్ని పొందారు keeravani. ప్రఖ్యాత గీతం వందే మాతరం 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జనవరి 26 గణతంత్ర దినోత్సవ పరేడ్కు సంగీతాన్ని స్వరపరిచే అవకాశం లభించడం నాకు ఎంతో గౌరవంగా, గర్వంగా అనిపిస్తోంది. ఈ విశాలమైన కార్యక్రమంలో దేశ నలుమూలల నుంచి వచ్చిన 2500 మంది కళాకారులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. మన దేశ ఆత్మగౌరవం, ఐక్యతను ప్రతిబింబించే ఈ వేడుకలను మనమంతా కలిసి ఘనంగా జరుపుకుందాం, వందే మాతరం అంటూ తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు keeravani. ఇక వందే మాతరం గీతం విషయానికి వస్తే 1887లో బంకిం చంద్ర చటర్జీ సంస్కృతంలో స్వరపరిచిన ఈ గీతం భారతీయులు బ్రిటిష్ నిరంకుశత్వానికి ఎదురొడ్డి నిలబడడానికి కావాల్సిన ధైర్యం ఇవ్వడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఇది కేవలం పాట కాదు, దేశం కోసం పోరాడిన లక్షల గుండెల నినాదం. 150 ఏళ్లుగా వందే మాతరం ప్రతి భారతీయుడి హృదయంలో నిత్యం రీ రిలీజ్ అవుతున్న దేశభక్తి క్లాస్. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.